హాయ్ అండి, welcome to Rekha channel. ఈ వీడియోలో తెలంగాణ స్పెషల్ వంటకం సర్వపిండిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ సర్వపిండి పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఈ సర్వపిండిని మనము బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా చేసుకోవచ్చు, లేదా టీ టైం స్నాక్గా అయినా చాలా బాగుంటుంది. ఈ సర్వపిండిని టీలోకి ఒకసారి తిని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను త్రీ కప్స్ దాకా పొడి బియ్యపు పిండి తీసుకున్నాను. ఇది మిల్లుకు పట్టించినది. మీరు సూపర్ మార్కెట్లో దొరికే బియ్యపు పిండి అయినా వాడుకోవచ్చు. ఇక్కడ కారానికి తగినన్ని పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ పచ్చిమిర్చిని మనము కచ్చాపచ్చాగా మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ కారపొడి కూడా వేసుకోవాలి అనుకుంటే పచ్చిమిర్చిని కొద్దిగా తగ్గించి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు దాకా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే వేయించిన పల్లీలు కొద్దిగా క్రష్ చేసుకొని టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలి. అలాగే వేయించిన నువ్వులు టూ స్పూన్స్ దాకా వేసుకోండి. వన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పును కూడా ఒక హాఫ్ కప్పు దాకా వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఇవన్నీ బియ్యపు పిండిలో బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ బియ్యపు పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండి మరీ గట్టిగా ఉండొద్దు, అలాగని మరీ లూజ్గా ఉండొద్దు. సెమీ సాఫ్ట్ లాగా ఉండేలాగా కలుపుకోవాలి. ఈ సర్వపిండిని మనము అల్యూమినియం కడాయిలో కానీ లేదా ఐరన్ కడాయిలో కానీ చేసుకోండి. అప్పుడే మనకు సర్వపిండి అనేది బాగా వస్తుంది. స్టీల్ కడాయిలో మాత్రం చేయొద్దు, ఎందుకంటే స్టీల్ కడాయిలో చేయడం వలన మనకు సర్వపిండి అనేది అడుగున మాడుతుంది. ఇప్పుడు కడాయి తీసుకొని అందులో టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా కడాయికి పట్టించాలి. తర్వాత ఇప్పుడు మనము కావలసినంత బియ్యపు పిండి తీసుకొని ఒక ముద్దలాగా తయారు చేసుకొని ఇప్పుడు కడాయిలో వేసి మనము ఈ విధంగా ఫింగర్స్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ సర్వపిండి అనేది మనము ఎంత పలుచగా చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తుంది. మరీ మందంగా ఉంటే కొద్దిగా మెత్తగా ఉంటుంది. అలాగే కుక్ అవ్వడానికి కూడా కొద్దిగా టైం ఎక్కువగా తీసుకుంటుంది. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫింగర్తో అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టండి. ఈ విధంగా హోల్స్ పెట్టడం వలన మనకు సర్వపిండి అనేది తొందరగా కుక్ అవుతుంది. అలాగే మంచిగా క్రిస్పీగా కూడా వస్తుంది. ఇప్పుడు ఆ హోల్స్లో మనము ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనము సైడ్కు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ సర్వపిండిలో ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకొని చేసుకోవడం వలన సర్వపిండి అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ప్లేట్ పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలాగే మనము మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి.
ఈ సర్వపిండి అనేది మనకు ప్యాన్ కంటనప్పుడు మంచిగా కుక్ అయినట్లు అర్థం. అంతే, హెల్దీ అండ్ టేస్టీ సర్వపిండి రెడీ. ఈ సర్వపిండి మరీ క్రిస్పీగా రావాలనుకుంటే ఇంకాసేపు ఉంచండి. నేను తీసుకున్న బియ్యపు పిండి క్వాంటిటీకి నాకు ఐదు దాకా సర్వపిండిలు వచ్చాయి. ఈ సర్వపిండిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you. Bye.